ఈ రోజు రాష్ట్రంలో ఈ అమృత వన్ పాయింట్ జీరో కింద రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి గాను ఎక్స్పెండిచర్ వెయ్యిన్ని ఆరు వందల పదిహేను కోట్లు అయ్యి కొన్ని వర్క్స్ ఆగినాయి అధ్యక్ష గత ప్రభుత్వంలో. అమృత్ టూ పాయింట్ జీరో ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం యాక్చువల్ గా ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ గత ప్రభుత్వం యొక్క ఆ వర్క్స్ అన్ని ఆగిపోయినాయి అధ్యక్ష. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఆ రోజు యాక్చువల్ గా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే దానికి గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక ఆ మొత్తం ఆగిపోయింది. మొన్న జూన్ కి అది ఎక్స్పైర్ కూడా అయిపోతే మళ్ళా దాన్ని రివైజ్ చేయించాం అధ్యక్ష. ఇప్పుడు అది రివైజ్ అయింది. అంతేకాకుండా అర్బన్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ దాని కింద రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు యాక్చువల్ గా మళ్ళా శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇది కాకుండా విశాఖపట్నం జీవీఎంసీ కి ఐదు వందల తొంభై ఐదు కోట్లు రీసెంట్ గా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం అధ్యక్ష. వీటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు టెండర్లు పిలిచాము. అక్టోబర్ పదమూడవ తేదీ యాక్చువల్ గా అది ఓపెన్ చేస్తున్నారు. ఈ అమృత్ టూ పాయింట్ జీరో ఏదైతే ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఉందో అది ఈ రోజు యాక్చువల్ ఈవినింగ్ కేబినెట్ లో పెడుతున్నాం అధ్యక్ష. కేబినెట్ లో అప్రూవ్ అయితే వెంటనే దాన్ని కూడా టెండర్లు పిలిచి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కనెక్షన్స్ కి యాక్చువల్ గా డ్రింకింగ్ వాటర్, సర్ఫేస్ వాటర్ ఇచ్చే విధంగా యాక్చువల్ గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అయితే ఈ రోజు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు హౌస్ ఉన్నాయి. దాంట్లో ఇరవై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొంభై మూడు హౌసెస్ కనెక్షన్ ఉంది. ఈ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాం. ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు హౌసెస్ పూర్తవుతుంది. ఇవన్నీ పూర్తి కాగా అయినప్పటికీ ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది హౌసెస్ కి ఇంకా కనెక్షన్ కి ఫండ్స్ మ్యాచింగ్ చేయాలా. దానికోసం కూడా యాక్చువల్ గా ఈ రోజు అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేట్టుగా చేశారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. రాష్ట్రం మొత్తంలో అమృత్ స్కీం గానీ, ఏఐబి గానీ, యుఐడిఎఫ్ గానీ, అందులో ఏఐబి మాత్రం అక్టోబర్ పదమూడవ తేదీ టెండర్స్ ఓపెన్ చేస్తున్నాం అధ్యక్ష.